లేచినప్పుడు ఆ పన్నెండు మంది కూడా నమ్మలేదండి. చూడండి, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చూశారు, అయినా నమ్మలేదు. నమ్మకుండా మరి ఆయన గాయాల్లో ఏలు పెడితేనే నమ్ముతానన్నాడు తోమా. మరి ఎంత చూడండి, ఎంత బాధపడి ఉంటాడు యేసయ్య. ఈరోజు దేవుడు అని, యేసయ్య గొప్పవాడని నువ్వు నమ్మకుండా లోకంలో నడుస్తూ చెడ్డ అలవాటుల్లో, చెడ్డ క్రియల్లో లోకంలో పడిపోతుంటే యేసయ్య ఎంత బాధపడుతున్నాడో తెలుసా? ఎంత వేదన పడుతున్నాడో, నిన్ను ఎంత అందంగా చేసుకున్నాడో తెలుసా? ఒక మట్టి బొమ్మకు రూపం ఇచ్చి, ప్రాణాత్మను ఇచ్చి, ఆయన జీవాత్మను ఊదాడే. మరి ఎందుకు నువ్వు దేహాన్ని పాడు చేసుకుంటున్నావు? నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు? దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎంత బాధపడుతున్నాడో, కన్నీళ్లు కారుస్తున్నాడు. నా బిడ్డ నా వైపు రమ్మని యేసయ్య పిలుస్తూ ఉన్నాడు. ఆయన తిరిగి లేచాడు, మరణాన్ని జయించాడు, నీలో ఉన్న మరణపు ముళ్ళును ఇరవబోతున్నాడు.